హలో అందరికీ, welcome to my channel Anushanaresh. Bagara రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బగారా రైస్కి కావాల్సిన ఐటమ్స్: చెక్క, లవంగ, సాజీర, ఇలాచి, బగారా ఆకుని అన్నిటినీ ఒక దాంట్లో వేసి పెట్టేసుకుందాం. అలాగే కొన్ని వెజిటేబుల్స్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్, టమాటో, ఆనియన్, కరివేపాకును క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. అలాగే ఒక గ్లాస్ బిర్యానీ రైస్ని కూడా క్లీన్ చేసుకొని సరిపడా వాటర్ పోసుకొని పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యిని కూడా వేసేసుకుందాం. నెయ్యి హీట్ అవ్వగానే, బగారా రైస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత బగారా ఐటమ్స్ మొత్తం వేసేసుకుందాం. వీటిని నెయ్యిలో వేయించుకున్న తర్వాత ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం. అలాగే కొంచెం జీలకర్రను వేసేసుకొని క్యారెట్ని కూడా వేసేసుకుందాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను, కరివేపాకును, పచ్చిమిర్చిని కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు నెయ్యిలో వేయించేసుకుందాం. అలాగే ఇవి బ్రౌన్ కలర్ వచ్చాక ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని కూడా వేసేసుకుందాం. మీరు కూడా బగారా రైస్ని ట్రై చేయాలనుకుంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్, అలా ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకుంటే అన్ని గ్లాసుల వాటర్ని వేసుకుంటే బగారా రైస్ మెత్తగా కాకుండా పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇలా బాగా అన్ని వెజిటేబుల్స్ వేసేసుకొని ఇలా రైస్ వండితే చాలా బాగా తింటారు. బగారా రైస్లో నేనైతే అల్లం పేస్ట్ వేయలేదు, కావాలనుకునే వాళ్ళు వేసేసుకోవచ్చండి. సరిపడా వాటర్ను వేసాక దీనిని బాగా మరిగించుకోవాలి. అలాగే ఈ మరుగుతున్న వాటర్లో కొంచెం ధనియాల పౌడర్ని కూడా వేసేసుకుందాం. ఆల్రెడీ మనం చెక్క, లవంగా ఇవి వేసుకున్నాం కాబట్టి గరం మసాలా పౌడర్ అవసరం లేదు. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ వాటర్ని మరిగేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. బగారా రైస్కు కాంబినేషన్గా టమాటా పచ్చడి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్తో కన్నా నెయ్యితో బగారా రైస్ వండుకుంటేనే స్మెల్ బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అది మన ఇంట్లో నెయ్యి కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. ఈ వాటర్ని మరిగించిన తర్వాత కొంచెం కొంచెంగా బియ్యంని వేసేసుకుందాం. బియ్యం వేసే ముందు జాగ్రత్తగా వేయండి, లేదంటే వాటర్ చేయి మీద పడే అవకాశం ఉంటుంది. బియ్యం వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం.
ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో ఉంచి చేసేసుకోవాలి, లేదంటే రైస్ మాడిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒకసారి మన బగారా రైస్ ఎలా ఉందో చెక్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన మన బగారా రైస్ ఒక పది నిమిషాలలో రెడీ అయిపోతుంది. దీనిని ఒక గరిటె సహాయంతో చెక్ చేసుకుందాం. ఇంకొక ఐదు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసేద్దాం. ఇంతే, ఎంతో రుచికరమైన మన బగారా రైస్ రెడీ అయిపోయింది. ఓకే, బాయ్ అండి.